ఎప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి మేము ఇది చేయాలి మాకు ఇవ్వండి అని మేము ఎప్పుడు అడిగింది లేదు. మేము ఏదైతే సంకల్పం చేస్తామో ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించండి అంటూ చాలా విశిష్టమైన దాతలు, గుప్త దాతలు ఎందరో మంది మా దగ్గరకు వచ్చి మీరు ఈ కార్యక్రమాన్ని నిర్వహించండి నిశ్చింతగా అని మొదటి నుంచి 1933 నుంచి ఈ రోజు వరకు కూడా ఈ క్షేత్రం అలాగే నిర్వహింపబడుతుంది. తాతగారు ఒక సామాన్యమైన ఉపాధ్యాయుడిగా ఉంటూ ఇంత మహాక్షేత్రానికి రూపశిల్పి ఆయన. ఇదంతా కూడా రామనామ మహిమ వల్ల మాత్రమే రామనామ క్షేత్రం నిర్వహించబడుతోంది, నిర్మించబడింది కూడా. ఈ కలియుగంలో రామనామానికి ఉన్న గొప్పతనం ఏంటి అంటే ప్రత్యక్ష నిదర్శనం రామనామ క్షేత్రం మాత్రమే. ఒక సామాన్య కుటుంబంలో జన్మించి ఉపాధ్యాయుడిగా జీవిస్తూ ఇంత మహాక్షేత్రాన్ని నిర్మించిన ఆ రూపకర్త రాగం ఆంజనేయులు గారికి సదా శ్రీరామచంద్రమూర్తి శాశ్వత వైకుంఠ ప్రాప్తిని అనుగ్రహించాలని వారి కుటుంబ సభ్యులందరికీ కూడా, అలాగే మాకు పేరు పేరున అండగా నిలబడి క్షేత్ర నిర్వహణకి సాయపడిన ప్రతి ఒక్కరికి కూడా మేము చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. VIP 24 media తరపున ప్రతి ఒక్కరికి కూడా మాకు ఎవరైతే అండగా నిలిచి ఇన్ని సంవత్సరాలు మా రజతోత్సవం అయిపోయింది, రామనామ క్షేత్ర రజతోత్సవం అయిపోయింది, స్వర్ణోత్సవం అయిపోయింది, వజ్రోత్సవం అయిపోయింది, అమృతోత్సవం అయిపోయింది, 100 సంవత్సరాలకు అడుగుపెట్టబోతున్న మా శ్రీరామనామ క్షేత్రాన్ని అందరూ ఆశీర్వదించి మా ఆర్ఎంసీలందరూ కూడా మాకు వెన్నుముక్కగా నిలిచి భక్తులందరూ కూడా మాకు అండదండలుగా ఉండి ఈ రామనామ క్షేత్ర నిర్వహణ ఆచంద్రక్తం వర్ధిల్లేలాగా పెద్దలందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందుకు రామచంద్రమూర్తి యొక్క ఆశీస్సులు సదా మాకు ఉండాలని ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా మీ టీవీ బృందానికి అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Thank you.
ఇప్పుడు ఈ రామక్షేత్రం మీ వచ్చిన దగ్గర నుంచి మీకు ఏ విధమైన అనుభవాలు, అంటే మీ యొక్క జీవితంలో జరిగిన అనుభవాలు ఒకటి రెండు మా ప్రేక్షకులకి పంచుకుంటారా?
చాలా చాలా అనుభవాలు, స్వీయ అనుభవాలు.
ఆర్థిక పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ చాలా ప్రశాంతత, మనశ్శాంతికి, ఉద్యోగ ప్రమోషన్స్ కానీ అన్నిటికీ చాలా ప్రశాంతత చేకూరుతుంది.
ఓకే. ఇకపోతే ఇక్కడ ఇదివరకు తెప్పోత్సవం ఉంది, ఇప్పుడు లైటింగ్ డిమ్ లైట్ అవ్వడం వల్ల చెప్పలేకపోతాము. కానీ ఇక్కడ తెప్పోత్సవం చాలా చాలా ఉత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతాయండి.
ఉత్సవాలు
ఈ టెంపుల్ వారు రామకోట ఉత్సవాలు అంటే చాలా ఫేమస్ అనమాట.
రామకోట ప్రతి సంవత్సరం
వేరే వేరే స్టేట్ల నుంచి కానీ వేరే ఊర్ల నుంచి కానీ ఇక్కడికి రావడం జరుగుతుంది. తెప్పోత్సవం అంటే ఇదివరకు ఇసుకేస్తే రాళ్ళంత జనం ఇక్కడికి వచ్చేవాళ్ళు తెప్పోత్సవం అంటే. అది కాలక్రమేణా తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. ఇదివరకు షాపులు వాళ్ళు వేరే వేరే స్టేట్ల నుంచి వచ్చి ఈ వీధి నుంచి మొదలుకొని మన వెంకటేశ్వర కళ్యాణ మండపం వరకు ఉండేవి షాపులు. అంటే వేరే వేరే స్టేట్ల నుంచి వచ్చి వాళ్ళ బొమ్మలు కానీ చిన్న చిన్న బొమ్మలు కానీ అవి ఒక తిరునాళ్ళ జరుగుతూ ఉండేది. అక్కడంతా పాముల వాళ్ళు కానీ వాళ్ళు వీళ్ళంతా చాలా అద్భుతంగా జరిగేది.
5 రోజులు
రామనక్షత్రం అంటే తీర్థయాత్రలో ఒకటి. ఒక బస్సు పెట్టుకున్నారంటే తీర్థయాత్రలో ఎక్కడి నుంచో వచ్చి తీర్థయాత్రలో రామనక్షత్రం దగ్గర ఖచ్చితంగా ఆగాల్సిందే, రాముని యొక్క దర్శనం చేసుకోవాల్సిందే, దర్శనం చేసుకుని వెళ్ళాల్సిందే అనే దాంతో ఉండేవాళ్ళు.
ఎక్కడి నుంచి బస్సులు వచ్చాయి.
ఇప్పుడు ఏంటంటే కాలానుక్రమంగా ఈ రామనక్షత్రం అనేది ఎవరి నోట వినడం లేదు. కాబట్టి మనం ఈ ఛానల్లో, మన VIP 24 ఛానల్లో ముఖ్యంగా రామనక్షత్రాన్ని పట్టుకుని ఎందుకంటే చెప్తున్నాం అంటే మన ద్వారా యూట్యూబ్ ప్రేక్షకులు కానీ సాఫ్ట్వేర్ ప్రేక్షకులు కానీ ఇవంతా చూసుకొని ఇక్కడి నుంచైనా రాముని యొక్క గొప్పతనాన్ని మనం అందరికీ తెలియజేస్తారని చెప్పేసి ఈ ఒక చిన్న విన్నపంతో ఈ ప్రోగ్రామ్ని ముగిస్తున్నామండి. మాకు సహకరించిన గుడి పెద్దలకి, ఆచార్యుల వారికి, ముఖ్యంగా మేడం గారికి, సార్కి అందరికీ మా యొక్క నమస్కారం అండి. మా ఛానల్ తరఫున మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. తర్వాత ఇక్కడ చిన్నజీయర్ స్వామి వారు చెప్పాను కదా, కొన్ని వందల ప్రసంగాలు ప్రవచనాలు ఇక్కడ ఇచ్చారు. కొన్ని వందల ప్రవచనాలు ఇక్కడ చేయడం జరిగింది. తర్వాత పెద్దజీయర్ స్వామి వారు చెప్పాను కదా, ఇంత క్రితమే చెప్పాను కదా, దాంట్లో
రామకోట
రామకోటి రాసిన తర్వాత దాంట్లో వేసి దాన్ని డెవలప్ చేయడం జరిగింది. ఎంత విశేషత ఉందంటే రామనక్షత్రం కంటే అంత విశేషత ఉంది. మీకు టైం సరిపోలేదు కాబట్టి ఈ ఈ ప్రాంగణం వరకు ఈ టైం పట్టిందంటే ఇక ఈ టైం అంతా తీసుకుంటే ఈ రామనక్షత్రం గురించి చెప్పడానికి టైం సరిపోదు. అంత ఉంది, విశేషత ఉంది ఈ టెంపుల్కి. ఈ టెంపుల్కి మరొకసారి వద్దామండి. ఇవంతా చూసుకున్న తర్వాత ఇంకొకసారి వచ్చిన తర్వాత అప్పుడు దీని గురించి విపులంగా క్లియర్గా ఎలా ఉందో అలా మాట్లాడుకుందామండి. ఎలా ఈ టెంపుల్కి యొక్క వివిధ విదేశాల్లో ఏం చేస్తున్నారంటే అంటే ఇదంతా షూట్ చేసుకుని వెళ్ళి ఫారిన్ కంట్రీస్లో వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు డెవలప్ చేసుకుంటున్నారు. అక్కడ రామనక్షత్రం ఉంది అక్కడ అని అది ఇదని చూసుకుంటున్నారు. గుంటూరులో ఉండి టెంపుల్ ఎదురుగా ఉండే వాళ్ళకి గుడి యొక్క ప్రాధాన్యత తెలియదు. ఎప్పుడైనా సరే దేవుడి యొక్క మహిమ తెలిసిన వాళ్ళకి దేవుడు అంటే ఏంటో తెలుస్తుంది. కాబట్టి రాముల వారి యొక్క మహిమ విదేశాలకు విదేశాలకు వెళ్ళిపోయింది. కానీ గుంటూరులో ఉండి గుంటూరులో చూస్తున్న వాళ్ళు ఏంటంటే ఎప్పుడు చూసే రాముడే కదా, ఎప్పుడు చూసే హనుమంతుడే కదా అని అనుకుంటున్నారు తప్ప అలా కాదు అండి.